అందరికీ నమస్తే, welcome back to Srirekha talks. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? వాతావరణం మారింది కదండి. ఇంకా అప్పటికప్పుడే ఒకసారి చల్లగా ఉంటుంది, ఒకసారి వేడిగా ఉంటుంది. ఇలాగా వెదర్ కండిషన్స్ మారిపోతున్నప్పుడు మన బాడీలో కూడా కండిషన్స్ మారిపోతుంటాయి కదా. నాకైతే వెంటనే నెమ్ము చేసేస్తుందన్నమాట, బాడీ కండిషన్స్ మారిపోతాయి. సో అందుకని చెప్పి వేడి నీళ్ళు కాసుకుంటున్నాను. ఒక్కొక్కరి శరీర తత్వం ఒక్కోలా ఉంటుంది కదా. కఫం, వాతం, పిత్తం అని మూడు రకాల శరీర తత్వాలు ఉంటాయని మనందరికీ తెలిసిందే. మా ఇంట్లో అయితే వర్షాకాలం, చలికాలం వేడి నీళ్ళే తాగుతామండి. మీకు విషయం చెప్పనా, ఏ సీజన్లో అయినా మార్నింగ్ బ్రషింగ్ అయిపోయిన తర్వాత గోరువెచ్చటి నీళ్ళు తాగితే కనుక ఫ్రీ మోషన్ అవుతుంది. పూర్వం పెద్దవాళ్ళు అలానే ఆచరించేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఎవరికీ తెలియదు. కానీ ఈ విషయాలు మనమే మన పిల్లలకి మన తాత ముత్తాతల కాలంలో ఎలా ఉండేది ఆచరణలు, పద్ధతులు అనేవి చెప్తే వాళ్ళకి కూడా అవగాహన వస్తుంది. మనం పాటిస్తూ వాళ్ళు కూడా పాటించేలాగా అలవాటు చేసామనుకోండి, మన పిల్లలు అలవాటు పడతారు. మళ్ళీ వాళ్ళ పిల్లలు పిల్లలు అలా జనరేషన్స్ అందరికీ కూడా ఆ పద్ధతులు వాటి తాలూకా విలువలు తెలుస్తాయి. ఆహారపు అలవాట్లు పద్ధతుల వల్లే కదా మనం ఆరోగ్యంగా ఉండగలం. వేడి నీళ్ళు కాసుకుని ఫ్లాస్క్లో పోసి పెట్టేసుకున్నాను. తర్వాత శొంఠి కషాయం కాసుకుంటున్నాను అనమాట. ఒక పెద్ద గ్లాస్ వాటరు గిన్నెలో పోసుకొని మరగ పెట్టుకుంటున్నాను. ఒక చిన్న శొంఠి ముక్క దంచేసి వేసేసాను. పది పన్నెండు మిరియాలు కూడా దంచి వేసేసాను. గ్లాస్ వాటరు సగం అయ్యే వరకు మరగపెట్టుకొని ఆరు నుంచి ఏడు నిమిషాలు టైం పడుతుంది. మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసే ముందు చిన్న బెల్లం ముక్క, కొంచెం పసుపు వేసి కలిపేసుకొని స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత ఒక గ్లాసులో ఫిల్టర్ చేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ తేనె వేసేసుకొని కలిపేసుకొని తాగి చూడండి. జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. బాగా ఘాటుగా ఉంటే తాగలేము కదా, అందుకని కొంచెం బెల్లం వేస్తాము. మనం బెల్లం వేసుకోకపోయినా పర్వాలేదు, హనీ వేసుకుంటే సరిపోతుంది. టైంకి ఇంట్లో హనీ లేకపోయినా పర్వాలేదు, ఆల్రెడీ బెల్లం వేసాం కాబట్టి తాగలిగంత ఘాటే ఉంటుంది. మనం ముందు జాగ్రత్తగా వర్షాకాలంలో, చలికాలంలో ఈ కషాయం తాగితే కనుక జలుబు, దగ్గు, గొంతు నొప్పులు రాకుండా ఉంటాయి. పూర్వం పెద్దవాళ్ళు వాతావరణ పరిస్థితులు బట్టి ఆహారం తీసుకోవడం, వాటర్ తాగటం, శొంఠి కషాయం అని, శొంఠి పాలని, శొంఠి టీ అని, హెర్బల్ టీ అని వంటింట్లో అందుబాటులో ఉండే వాటితో రకరకాల కషాయాలు తయారు చేసుకుని తాగేవాళ్ళు. శొంఠి పాలు కూడా సేమ్ ప్రాసెస్, కాకపోతే వాటర్తో కాకుండా పాలతో చేస్తాము. పాలు కొంచెం చల్లారాక బెల్లము, తేనె కలుపుకోవాలి. మా ఇంట్లో అయితే శొంఠి పాలు కన్నా శొంఠి కషాయమే ఎక్కువ తాగుతాం. మరి మీరు కూడా శొంఠి కషాయం తాగండి, ఆరోగ్యంగా ఉండండి.